Hi hello welcome to my channel Anusha vlogs. ఈరోజు వచ్చి సండే కదా, స్పెషల్ ఏంటిదంటే మా ఇంట్లో నాటుకోడి కర్రీ, రాగి సంకటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిద్దాం. మా అమ్మ చేస్తుంది. రాగి సంకటి చేయడానికి ముందు అన్నం చేసుకోవాలి. అన్నం అంటే మెత్తగా ఎక్కువ ఎసరు పెట్టుకోవాలి. అన్నం ఉడుకుతుంది, ఇంకా మెత్తగా కావాలి. అన్నము కొంచెంగా ఇట్లా మెత్తగా అయినాక ఇప్పుడు రాగి పిండి కలిపేసుకోవాలి. అన్నం ఇట్లా అయినాక రాగి పిండి కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి. కలపకుండా ఆపినామనుకో గడ్డ కట్టిపోతుంది ఎక్కడక్కడ.
రెండు కొంచెం ఉండు. నిమిషం.
కలుపుతూనే ఉండాలి. కలపకుండా ఆపితే గినంగా మొత్తం గడ్డ కడుతుంది, సరిగ్గా కలపదు, టేస్ట్ మొత్తం పోతుంది. ఒక 5 నిమిషాలు బాగా కలిపేసుకొని ఇంకా కొంచెం దగ్గర అయినాక బంద్ చేసుకొని ఇప్పుడు దించేసుకోవాలి. దగ్గరికి అయ్యింది కదా, ఇప్పుడు బాగా చుట్టుకుందాం. ఇప్పుడు ముద్దలాగా చుట్టేసుకుందాం. ఫైనలీ రాగి ముద్దలు వచ్చేసినాయి పర్ఫెక్ట్గా. సాల్ట్ వేసుకున్నాం అన్న. పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, కొద్దిగా ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు మొత్తం కలిపేసుకోవాలి. అన్నీ వేసుకొని ఇలా కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం.
ఇట్లా వస్తుంది
ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి, అంటే అందరూ తెలిసిన విషయం అనుకో.
అంటాను అని చెప్పాలి.
సరిపడ నూనె వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు తగినంత చిటికేడు. బాగా ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ వేసేసుకోవాలి. ఇందాక కలిపేసి పెట్టుకున్నాం కదా.
ఒక 10 నిమిషాలు మగ్గ పెట్టుకొని విజిల్ పెట్టేస్తే కుక్కర్ మూత ఒక 4 విజిల్లకు అవుతుంది. అయినాక మొత్తం చూపిస్తా. ఇప్పుడు తగినంత నీళ్ళు పోసుకొని టమాటాలు వేసేసుకుందాం ఒకటేసారి. కర్రీ చిక్కగా అంటే గ్రేవీ తిక్కుగా రావడానికి కొబ్బరి పొడి వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. కర్రీ ఉడక ఎక్కువ గ్రేవీ బాగుంటుంది. తర్వాత ధనియాల పొడి వేసేసుకొని కలిపేసుకొని ఒకసారి ఇప్పుడు విజిల్ పెట్టుకుందాం. ఒక 4 విజిల్ల తర్వాత కర్రీ అయిపోతుంది. లాస్ట్ ఎట్లుందో చూపిస్తాను. ఫైనల్గా కొత్తిమీరతో ఫినిషింగ్ టచ్ ఇచ్చేద్దాం. అయిపోయింది. ఫైనల్గా రాయలసీమ రాగి సంకటి కంప్లీట్. అని తెరువు కళ్ళు. బాగుందా? బాగుందా?